Telugu samethalu నేర్చుకుందామా మరి? అంకెకు రాని ఆలి కీలెడిన కాలు. అంకెకు రాని ఆలి కీలెడిన కాలు. అంగరక్షలు ఎన్ని ఉన్నా శ్రీరామరక్ష ఉండాలి. అంగడి బియ్యం తంగేడు కట్టెలు. అంకా పొంకాలు లేనిది శివలింగం. అంకెకు రాని ఆలిని ఆరుగురు బిడ్డల తల్లి అయినా విడవాలట. అండ ఉన్న వానిదే అందలం. అంటుకోను ఆముదం లేకున్నా మీసాలకు సంపంగి నూనెట. అంతకు తగిన గంత, గంతకు తగిన బొంత. అంత ఉరిమి ఇంతేనా కురిసింది? అంతనాడు లేదు ఇంతనాడు లేదు, సంతనాడు పెట్టింది ముంతంత కొప్పు. విన్నారు కదా సామెతల్ని, ఎంత చక్కగా ఉన్నాయో.